ఉన్నారు. కానీ అంతకంటే ముందు తర్వాత వందల వేల ఋషులు ఉన్నారు. మన ఋషులు మన ఋషులు ఏ స్థాయి వారంటే, యేసుక్రీస్తు ఉన్నాడు, అతను ఒక స్థాయి. మన ఋషులు ఏ స్థాయి వారంటే దేవుడితో చూ దేవుణ్ణి చూడడం, అతనితో మాట్లాడడం, ఈ విధంగా కాలక్షేపం చేసే ఆ స్థాయికి మన ఋషులు వెళ్ళగలిగారు. ఇప్పుడు క్రైస్తవ మతం ఉంది, ప్రకృతి వేరు, అలాగే మనుషులు వేరు అనే స్థాయి దగ్గర ఆగిపోయింది. కానీ మన మతం, మన సంస్కృతి ప్రకృతి మనిషి అంతా ఒకటే అని చాటి చెప్పిన మతం ప్రపంచంలో మన మతమే. మన మతాన్ని మించింది లేదు. కాకపోతే ఈ ఈ మత మార్పిడికి తర్వాత ఇలా ఎప్పుడు కూడా మన ఋషులు చేసుకోలేదు. కాకపోతే మన జాతి పుట్టబడడానికి గల కారణం ఋషులు యొక్క వారసత్వమే. మనం ఎలాగా రామాయణం చదువుకోవాలన్నా, భారతం చదువుకోవాలన్నా, ఏది చదువుకోవాలన్నా.